Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. ఇవాళ మేము మంగళగిరిలో ఉన్న హాయ్ల్యాండ్కి వచ్చామండి. కిట్ క్యాట్ బ్రేక్ బంతా హే అన్నట్టు మేము ఓన్లీ గర్ల్స్ వచ్చాము మా పిల్లల్ని తీసుకొని. లైఫ్లో అప్పుడప్పుడు ఓన్లీ గర్ల్సే ఎంజాయ్ చేయాలండి, మా ఉన్న స్ట్రెస్ అంతా తగ్గిపోవడానికి. సో ఇక్కడ ఈ haailand గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి per head. Three feet height ఉన్న ప్రతి ఒక్కరికి టికెట్ అనేది తీసుకోవాలి. ఈ ఎయిట్ హండ్రెడ్ టికెట్లో ఏమేం మనకి రైడ్స్ ఫ్రీగా ఉన్నాయి అనేవి ఈ బోర్డులో ఇచ్చారు. సో ఎయిట్ హండ్రెడ్ పెట్టి మనం టికెట్ తీసుకుంటే ఈ వీడియోలో ఈ చార్ట్లో కనిపిస్తున్న గేమ్ జోన్స్లో ఇవన్నీ మనకి ఫ్రీగా చూడొచ్చు అనమాట. సో మేమందరం తీసుకొని టికెట్స్ లోపలికి వచ్చేసాము. ఇక్కడ మా పిల్లలు ఫస్ట్ అయితే ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఒకటి ఉంది, అక్కడ వెళ్ళి చూస్తున్నారు. ఇది మొత్తం వచ్చేసి ఎంట్రీ లొకేషన్ అండి. మీరు టికెట్ తీసుకొని ఎంట్రీ అవ్వగానే ఇలా ఉంటుంది. సో ఇక్కడ టికెట్స్ తీసుకున్న తర్వాత లోపల మళ్ళీ టికెట్ చెకింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి వాటర్ ఫౌంటైన్. దీన్ని నైట్ వ్యూ కూడా చూపిస్తాను నేను, ఎందుకంటే మేము రిటర్న్ వచ్చేసరికి చాలా ఈవినింగ్ అయిపోయింది. ఈ haailand టైమింగ్స్ అనేవండి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు అని అంటారు, కానీ సెవెన్ వరకు ఉంటుంది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ టికెట్ చెకింగ్ కౌంటర్. ఇక్కడ మనకి చేతికి బ్యాండ్ అనేది వేస్తారు టికెట్ తీసుకున్న వాళ్ళకి. ఈ బ్యాండ్ కంపల్సరీ ఈ లోపల పార్టిసిపేట్ చేయడానికి. సో మేము బ్యాండ్ వేయించుకొని చేతికి ఎంటర్ ఎంట్రీ అవుతున్నాం haailand లోపలికి. సో ఇక్కడ ఒక షాప్ అయితే ఉంది పిల్లలు ఆడుకోవడానికి. గేమ్ జోన్స్లో అన్నీ ఉంటాయి కదా, అలాంటివి పెట్టి ఉన్నారు. కాకపోతే ఇవి పేయబుల్, మనం అమౌంట్ పే చేసి ఆడాల్సి వస్తుంది. సో సేమ్ ఇవే గేమ్స్ బయట ఫ్రీగా కూడా ఉన్నాయి, అక్కడ కూడా చూపిస్తాను మీకు. సో ఇందు ఈ షాప్లో నుంచి ఎంట్రీ ఇచ్చారు. ఈ పిల్లలు రాగానే ఇవి చూసి ఆడుకుంటారని. మా పాప ఆల్రెడీ ఇక్కడ పేమెంట్ చేయకుండానే ఆడేస్తుంటే టకటక రకమని ఆవిడ వచ్చేసింది వెనక నుంచి, పేమెంట్ చేయాలమ్మా అని చెప్పి. సో ఇవన్నీ పేయబుల్ గేమ్స్ అనమాట. ఇంకా ఇక్కడ పే చేయడం ఎందుకు, బయట ఫ్రీగా ఉన్నాయి కదా అని చెప్పి మా పిల్లల్ని మొత్తం తీసుకెళ్ళిపోయాం బయటికి. బయటికి రాగానే ఇక్కడ మరొక గేమ్ కూడా ఉంది. ఇది ఎలా ఆడతారో తెలీదు, నాకు బాగా అనిపించి మీకు చూపిస్తున్నాను. బయటికి రాగానే ఇక్కడ ఎయిర్ కుషన్తో ఒక గేమ్ అయితే ఉంది, షిప్ ఉంది. ఈ షిప్ కూడా మనకి ఫ్రీ, ఎన్నిసార్లు అయినా రైడ్స్ ఎక్కొచ్చు. సో మా పిల్లలు ఇది పైకి ఎక్కడానికి ట్రై చేశారు, బట్ వాళ్ళ వల్ల కాలేదు. ఈ గేమ్ మేము కూడా ఆడాము. అంటే ఇది గేమ్ కాదు, ఒక ఫన్ కోసం మేము కూడా ఎక్కాలని ట్రై చేసాం, కానీ అస్సలు అవ్వలేదు. అందులో ఒక బాల్ లాగా బంతిలాగా బౌన్స్ అయిపోయి పడిపోతున్నాం.
లోపల ఉన్న పేయబుల్ గేమ్స్ సేమ్ అవే బయట కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి రెస్టారెంట్ అనమాట, ఫుడ్ ఫుడ్ కోర్ట్ లాంటిది. సో ఈ మొత్తం చూసుకొని షిప్ ఎక్కేసి ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఎలా ఉందో మొత్తం చూడడానికి. ఇక్కడ ఒక్కొక్క జోన్కి ఒక్కొక్క నేమ్ అనేది పెట్టారు. ఇది వచ్చేసి థాయిలాండ్ జోన్ అంట. ఏంటో చూడాలి థాయిలాండ్ జోన్లో ఏముంటాయో లోపల. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ట్రైన్ ఉందండి. ఈ ట్రైన్ ఒక రౌండ్ అనేది వేసి వస్తుంది మొత్తం. తర్వాత రైల్ చేస్ గేమ్ అంట. మేము ఈ రైల్ చేస్ రైడ్కి అయితే వచ్చాము. హారర్గా ఉంటుందంట, చాలా స్కేరీగా ఉంటుంది అని అన్నారు. సో ఫస్ట్ టైం అయితే ట్రై చేయబోతున్నాం. నాకైతే మామూలు భయం వేయలేదు. వెళ్ళి వచ్చిన వాళ్ళని వాళ్ళు ఒక ఒక వాళ్ళు లోపలికి వెళ్తుంటే అరుస్తున్నారు. ఆ అరుపులకి బయట ఉన్న వాళ్ళకి ఇంకా హడలైపోయింది. సో వెయిట్ చేసి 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 లాస్ట్కి వెళ్ళాను. వెళ్ళేసరికి లోపల అంత స్కేరీగా అయితే ఏం లేదు, కానీ వెళ్ళే వెహికల్ సడన్గా స్పీడ్ అయిపోతూ ఉంటుంది, సడన్గా ఆగిపోతూ ఉంటుంది, సడన్గా మళ్ళీ ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది. సో ఇలా లోపల లైటింగ్ ఆఫ్ అయిపోతూ ఆన్ అయిపోతూ అక్కడ ఉన్న టాయ్స్ అంటే థాయిలాండ్లో వాళ్ళ ఈ చైనీస్ వాళ్ళ బొమ్మలు స్టాచ్యూస్ ఉన్నాయి కదా, అవన్నీ లైట్స్ ఆఫ్ అయిపోయి సడన్గా హారర్ లాగా అలా ఒక క్రియేట్ చేశారు లైట్స్ ఆన్ ఆఫ్ చేస్తూ. సో దానివల్ల భయం వేసింది, కానీ వాళ్ళు హారర్గా అయితే ఏం చూపించలేదు. ఒక టూ మినిట్స్ మొత్తం అలా తిప్పుకొని వచ్చి మళ్ళీ బయట డ్రాప్ చేసేసారు. తర్వాత వచ్చేసి మేము ఈ ఉయ్యాల ఊగాము. ఇది మేము ఆఫ్టర్నూన్ ఊగింది స్వింగ్. ఈవినింగ్ కూడా స్విమ్మింగ్ పూల్ నుంచి బయటికి వచ్చిన తర్వాత కూడా అందరితో కలిసి మళ్ళీ ఒకసారి ఉయ్యాలో అనేది కూర్చున్నాం రైడ్కి. నెక్స్ట్ వచ్చేసి ఈ గేమ్ కూడా ఉంది. ఇది ఓన్లీ పెద్దవాళ్ళకి. ఈ గేమ్స్ అన్నీ చూసుకొని మేము బాగా ఆకలి వేసేసింది. సో ఇక్కడే ఉన్న రెస్టారెంట్కి వచ్చాము. లోపల రెస్టారెంట్ అయితే ఇలా ఉంది. చాలా బాగా ఫుడ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. హ్యాపీగా భయం లేకుండా వెళ్ళిపోవచ్చు తినడానికి. సో ఫుడ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చాం. మా మెయిన్ మా పిల్లలు ఈగర్గా వెయిట్ చేస్తున్న స్పాట్ ఇది, పూల్స్ కోసం. స్విమ్మింగ్ పూల్లో దిగడానికి స్విమ్ సూట్ కావాలి కదా, అందుకని డ్రెస్ చేంజ్ చేసుకున్నాం. మేమందరం రెడీ అయిపోయాం స్విమ్మింగ్లో దిగడానికి. సో ఇదైతే ఫస్ట్ వేవ్ పూల్కి వచ్చాం. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క టైమింగ్ ఉందండి. ఈ టూ అవర్స్కి ఒకసారి వాటర్ అయితే ప్యూరిఫై చేస్తున్నారండి క్లోరిన్తో. సో అది నాకు చాలా బాగా అనిపించింది. అంటే చాలామంది వాటర్లో దిగుతుంటారు కదా, సో అందుకని టూ అవర్స్కి ఒకసారి కంపల్సరీగా వాటర్ అనేది ప్యూరిఫై చేస్తున్నారు. సో మేము కూడా వచ్చేసాం లోపలికి. చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఫస్ట్ పూల్లో దిగాం ఇప్పుడే.
అక్కడైతే అందరూ సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ సాంగ్స్కి అయితే మాకు కూడా జోష్ వచ్చింది. మా అక్క ఒక చిన్న స్టెప్ కూడా వేసింది. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అక్కడ పెట్టిన సాంగ్స్కి అయితే ఆటోమేటిక్గా మూమెంట్ అనేది వచ్చేస్తుంది, డాన్స్ స్టెప్. ఇలా మొత్తం ఎంజాయ్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ప్యూరిఫై చేయడానికి అందరినీ బయటికి వచ్చేయమన్నారు. నెక్స్ట్ రెయిన్ డ్యాన్స్ స్టార్ట్ చేస్తున్నారు, అటు వెళ్ళండి అని చెప్పి అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో మేము ఇక్కడ కొంచెంసేపు ఆడుకొని రెయిన్ డ్యాన్స్కి వచ్చాము. ఇక్కడ నేను ఉంచు ఉన్న స్పాట్ అయితే మెయిన్ రెయిన్ డ్యాన్స్ స్పాట్ కాదు, దీని వెనక నా వెనక బ్యాక్గ్రౌండ్లో ఉన్నది మెయిన్ స్పాట్. అక్కడ కూడా వెళ్ళి కొంచెంసేపు ఎంజాయ్ చేసి నెక్స్ట్ మరో పూల్కి వచ్చాము. ఇక్కడైతే పూల్ రెస్టారెంట్ ఉంది. అంటే వాటర్లో కూర్చొని మనం ఏదైనా ఆర్డర్ ఇస్తే అక్కడే కూర్చొని తినొచ్చు. ఇది కూడా చాలా కొత్తగా అనిపించింది. అక్కడ కూడా కొంతసేపు స్విమ్ చేసి ఇటు వచ్చేసాం. నెక్స్ట్ ఇక్కడ ఒక హిల్ నుంచి మనకి వాటర్ పడితే ఎలా ఉంటుంది అనే ఫీలింగ్ వచ్చేటట్టు పెట్టారు. మేము ఇక్కడికి వచ్చేసరికి టైం అయిపోయింది. ఇక్కడ వాటర్ అనేది ఆఫ్ చేసేసారు. కానీ వాటర్ వస్తున్నప్పుడు ఇక్కడ కూడా వాటర్ చే స్విమ్ చేయొచ్చు. బాగుంది ఈ లొకేషన్ కూడా. నెక్స్ట్ మా మెయిన్ లొకేషన్ వచ్చేసాం మేము. మా పిల్లలు అయితే చూడండి ఎలా పరిగెడుతున్నారో, వాళ్ళు అసలు ఆపుకోలేకపోతున్నారు, ఎప్పుడెప్పుడు ఎక్కాలా, ఎప్పుడెప్పుడు ఆ రైడ్ చేయాలా పైనుంచి అని చెప్పి. సో ఫైనల్గా మా పెద్ద పాప అయితే వచ్చింది రింగ్లో నుంచి, చూడండి ముమ్మని వచ్చేసింది. దాని తర్వాత నేను వెళ్ళాను. ఆ పైప్స్ అనేవి చాలా కష్టంగా దొరుకుతున్నాయి. బైలాక్ మాకు ఒక్కటైనా దొరికింది. సో ఆ పైప్ తీసుకొని నెక్స్ట్ నేను వెళ్ళాను. నేను పెద్ద స్లైడర్ అయితే ఎక్కాను. వచ్చి కుప్ప కూలిపోయాను. I mean బొక్క బోర్ల పడ్డాను అంటారు కదా, అలా అయిపోయింది. నెక్స్ట్ మా పిల్లలు స్లైడర్ ఆ పైప్ లేకుండా స్లైడ్ చేయొచ్చు ఈ మిడిల్ వన్లో. సో అందరూ ఇందులో నుంచి వచ్చారు. మా పెద్ద బాబు అయితే వెరైటీగా పడుకొని వచ్చాడు, ఏంట్రా అని చెప్పి. వీళ్ళందరూ వచ్చారు కదా, నాకు రావాలి అనిపించింది. సో నేను కూడా ఈ స్లైడర్లో వచ్చాను. నా ముందున్న వాళ్ళైతే అసలు ఎంత స్పీడ్గా వెళ్ళారో, స్ట్రక్ అయిపోతూ ఉండి. ఇలా మొత్తం ఎంజాయ్ చేశాము. మా పాప ఏదో కుస్తీ పడుతుంది వాటర్లో ఆ పైప్తో, ఏదో చేయాలనుకుంది కానీ ఏం చేయాలనుకుందో ఏమో తెలియలేదు, అందులో ఇరుక్కుపోయింది. అలా మొత్తం కొంచెంసేపు సరదాగా గడిపిన తర్వాత ఇంకా పూల్ టైమింగ్ కూడా అయిపోయిందండి. అందరూ బయటకు వచ్చేయాలి, డ్రెస్ చేంజ్ చేసుకొని వేరే గేమ్ జోన్స్ ఎక్కాలి అని అన్నారు. సో మేము బయటకు వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసేసుకొని స్విమ్ చేస్తే బాగా ఆకలి వేస్తుంది కదా, అందుకని స్వీట్ కార్న్ అనేవి స్నాక్స్ అవి ఉంటే మా పిల్లలు తింటూ ఎంత బుద్ధిగా కూర్చున్నారు చూడండి అసలు బాబోయ్.
తర్వాత ఈ రైడ్ అయితే ఎక్కాం మేము, మస్తుగా ఉంది అసలు. చాలా చాలా థ్రిల్గా ఫీల్ అయ్యాము. చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం బాయ్స్కి చిన్నప్పటి నుంచి ఇలాంటివి ఎక్కడం అలవాటు చేస్తేనే అండి, లేదంటే పెద్ద తర్వాత ఏది ఎక్కరు. ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళినప్పుడు అమ్మో నాకు కళ్ళు తిరుగుతాయి, అమ్మో నాకు వామిట్ అవుతుంది అని అంటారు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానో మీకు అర్థమై ఉండే ఉంటుంది. అందుకని నేను మా పిల్లలకి చిన్నప్పటి నుంచి అన్నీ ఎక్కి వాళ్ళని జాగ్రత్తగా కూర్చోబెట్టి అలవాటు చేశాను. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్. మేము కూడా అందరితో కలిసి ఆఫ్టర్నూన్ ఊగినప్పుడు మేము మా బ్యాచే ఉంది ఉయ్యాల్లో, కానీ ఇప్పుడు అందరూ ఊగుతుంటే వీళ్ళందరితో ఆ ఫీలింగ్ అనేది చాలా బాగుంది. నెక్స్ట్ ఈవినింగ్ అయిపోయింది, అన్ని రైడ్స్ చూసుకొని మేము రిటర్న్ అయిపోతున్నాము. ఈవినింగ్ అయితే లొకేషన్ అద్దరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక బోధి చెట్టు ఉందండి. దీని స్పెషాలిటీ అక్కడ రాశారు, ఏదో డే వస్తుందంట కదా, నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు. బుద్ధ పౌర్ణమి రోజు ముందు ఈ ఆకులు అనేవి పూర్తిగా రాలిపోయి మళ్ళీ కొత్తగా చిగురిస్తాయంట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కాటన్ క్యాండీ కనిపించిందండి. నా చిన్నప్పుడు అయితే మేము ఏం తినేవాళ్ళం, ఇంటి దగ్గరికి బండి తీసుకొని వచ్చి ఇలా చేసి ఇచ్చేవారు. ఆ ఓల్డ్ మెమొరీస్ అనేవి నాకు గుర్తొచ్చాయి. నన్ను చేయమని అన్నారు ఆయన షాప్ ఆయన. సో నేను ట్రై చేస్తున్నాను. ఎంత పెద్దదిగా చేసి ఇచ్చారో ఆ కాటన్ క్యాండీ. ఫస్ట్ టైం కదా, కొంచెం టెన్షన్ వచ్చింది. ఆ షేప్ కూడా కొంచెం మారిపోయినట్టు అనిపించింది. సో చేస్తున్నాం. మొత్తం అయిన తర్వాత ఒక అంబ్రిల్లా షేప్ లాగా అంత పెద్దది వచ్చేసింది ఫ్రెండ్స్. నేను మీకు చూపిస్తాను చూడండి ఎంత పెద్దది వచ్చిందో. నేనైతే అంబ్రిల్లాలా పెట్టేసుకున్నాను కూడా. మా పిల్లలు ఊరుకుంటారా, ఇవ్వండి ఇవ్వండి అని ఇలా అంబ్రిల్లాలా పెట్టుకొని ఒక ఫోటో స్టిల్ అయితే ఇచ్చాను. చాలా బాగా అనిపించింది. ఆ కాటన్ క్యాండీ టూ మినిట్స్లో మా పిల్లలు అయిపోబెట్టారు. ఇలా మొత్తం తినేసి ఇంకా ఫైనల్గా ఈ ఒక్క రైడ్ అనేది ఉంది, అది కూడా ఎక్కేసాం చిన్నపిల్లలతో సహా. ఇది ఫ్లయింగ్ హార్స్, చాలా బాగా ఎంజాయ్ చేసాం ఇందులో కూడా మేము. మొత్తం ఇలా మొత్తం రైడ్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా బయటికి వచ్చేసాం ఫ్రెండ్స్. అన్ని రైడ్స్ ఒక లెవెల్ అయితే ఈ హార్స్ రైడ్ అనేది వేరే లెవెల్ అండి. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసాం. సో ఈ టైం వరకు రైడ్స్ అనేవి ఉండవు, మా లక్ ఆ రోజు ఆ రైడ్స్ అనేవి ఉన్నాయి. సో అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాము. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నైట్ వ్యూ అయితే ఇలా ఉంటుంది హాయ్లాండ్లో. ఇది కూడా చూసేసాం మేము, మీకు కూడా చూపిస్తున్నాను. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి హాయ్లాండ్లో. మీకు కూడా ఇందులో ఏమేమి అవైలబుల్గా ఉన్నాయనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం మీరు కూడా వెళ్ళినప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకి వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.